స్వేచ్ఛనిస్తే ఇంత నిర్లక్ష్యమా? జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని సోమవారం ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ తనిఖీ చేశారు. ఆపరేషన్ థియేటర్, ప్రసూతి విభాగం, ఆర్థోపెడిక్, ఫీవర్ వార్డులను పరిశీలించారు. ఆపరేషన్ థియేటర్లో కొందరు వ్యక్తులు డబ్బులు ఇస్తేనే వైద్య సేవలు చేస్తున్నారని, ఇవ్వకుంటే బయటకు పంపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. పేద రోగులను పీడిస్తారా అంటూ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం వైద్యులు, ఉద్యోగులపై ఒత్తిడి లేకుండా స్వేచ్ఛనిస్తే విధులు ఇంత నిర్లక్ష్యం చేస్తారంటూ మండిపడ్డారు. సౌకర్యాలు కల్పిస్తున్న సర్కారు ఆసుపత్రిలో ప్రసవాల సంఖ్య సగం తగ్గిందని చెప్పారు. ఆర్థోపెడిక్ విభాగం అధిపతి వెంకట్ను మెడికల్ కాలేజీ ఇన్ఛార్జిగా, ప్రిన్సిపాల్ గా నియమిస్తే ఇక్కడ వదిలేసి పూర్తి స్థాయిలో అక్కడే ఉండడం ఏంటని ఆయన ప్రశ్నించారు. వైద్యులు అందుబాటులో లేక రోగులు బయటకు వెళ్తున్నారని తెలిపారు. విధులు నిర్వహించకుంటే కఠిన చర్యలు తప్పవన్నారు. వారం రోజుల్లో ఆసుపత్రుల వైద్య సేవలు మెరుగుపడాలంటే, లేదంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి హెచ్చరిస్తామని చెప్పడం జరిగింది. సూపరింటెండెంట్ తో మాట్లాడుతూ వైద్యులు సిబ్బందితో సమావేశం నిర్వహించి రోగులు అత్యవసర సేవలు అందేలా చర్యలు తీసుకోవాలన్నారు. శిశువుకు రేవంత్గా నామకరణం. జిల్లా ఆసుపత్రికి తనిఖీ చేసిన మురళీనాయక్ ఆసుపత్రి వార్డులో ఉన్న మండల కొమ్ముగూడెం గ్రామానికి చెందిన నవ్య ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నాడు. తన కుమారుడికి పేరు పెట్టాలని ఆమె ఎమ్మెల్యేను కోరగా ప్రజా సంక్షేమం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని, అందుకే శిశువుకు రేవంత్ అని నామకరణం చేస్తున్నట్టు చెప్పడం జరిగింది. మహబూబాబాద్ శాసనసభ్యులైనటువంటి మురళీనాయక్ గారు ఆకస్మికంగా, అంటే చడీ చప్పుడు కాకుండా ఎవరికి తెలియకుండా ప్రభుత్వ హాస్పిటల్ని తనిఖీ చేసినట్టు మనం ఇక్కడ చూస్తున్నాం. తనిఖీ చేయగానే అక్కడున్న డాక్టర్లు, నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు, అవుట్ సోర్సింగ్లు ఇలా మొదలు పెట్టుకుంటే చాలా వరకు భయపడిపోయినట్టు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ ఏం జరిగిందంటే ఆపరేషన్ థియేటర్లో డబ్బులు ఇస్తేనే ట్రీట్మెంట్ ఇస్తున్నారు, లేకపోతే ఇస్తలేరా అని చెప్పి ఇక్కడ మన ఎమ్మెల్యే గారు డాక్టర్స్ ని చాలా గట్టిగా ధ్వజమెత్తడం జరిగింది. అంటే డబ్బులు ఇస్తేనే ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం దొరుకుతుందా లేకపోతే దొరకదా అని చెప్పి మనం కూడా ప్రశ్నిస్తున్నాం. అసలు డబ్బులు ఎందుకు ఇవ్వాలి మీకు? లక్షల లక్షల్లో వేల వేలల్లో జీతాలు తీసుకుంటున్న మీకు వైద్యం కోసం వచ్చే వాళ్ళు మీకు ఎందుకు ఇవ్వాలి? కేసీఆర్ కిట్ కానీ చెప్పట్లా, చనిపోయిన కాడ ఇవ్వాలి, కొడుకు బిడ్డ పుడితే ఇవ్వాలి, ఆ పిల్లలు చూసుకుంటూ చూయాలి, ఇట్లా ఇన్ని రకాలుగా దోపిడీ చేస్తున్నారంటే ఇంకా అంబులెన్స్ అయితే చెప్పతరం లేదు. ఇక అన్ని రకాలుగా వాళ్ళే ఉన్నారు. ఇది ఒకటి ఇవ్వకపోతే ఒకసారి ఇంకొకటి ఏంటంటే ఆర్థోపెడిక్ విభాగంలో అసలు ఎవరు ఉండరు. ఉన్న కొద్ది మంది కూడా అంటే ఎట్లుంటదంటే ఆర్థోపెడిక్ విభాగం లకావత్ వెంకట్ ఇన్ఛార్జ్ ఇచ్చి అక్కడ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ గా గతం ఇక మెడికల్ కాలేజీలో మొత్తం అలానే టెస్ట్ చేసుకొని కూకొని ఇక్కడ గాలికి వదిలేసిలు. డెంటిస్ట్ కూడా చక్కగా ఉన్నాడు, పనుల కోసం పోతే ఆ డాక్టరే ఉన్నాడు. ఉదయం 9 నుంచి 2 గంటల వరకు ఓపీ చేసిన డాక్టర్లు అందరూ ఎక్కడ పోయినట్టు, ఏం చేస్తున్నట్టు? మురళీనాయక్ అయినటువంటి ఎమ్మెల్యే గారు వచ్చే మాట్లాడుతుంటే కూడా నటన, కలెక్టర్ వచ్చిన నటన, ఎమ్మెల్యే వచ్చిన నటన, ఎంపీ వచ్చిన నటన, ఎవరు వచ్చిన నటన కదా. వాళ్ళు అటు పోగానే ఏదా రాజా తదా ప్రజ, ఎటు జరుగుతాటు వాళ్ళు గేట్ దాటి బయటకు పోగానే కథం, మళ్ళా లోపల ఉన్న సింహం బయటకు వస్తుంది. వాళ్ళలోంచి డబ్బులు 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 అంతా అవినీతి పరంగా జరుగుతున్నట్టు మనం ఇక్కడ వార్తల్లో చూస్తున్నాం. ఇప్పటికైనా ఇన్ఛార్జిగా తీసుకునే వ్యక్తి అక్కడనే ఉండి నార్మల్ గా అక్కడ చూసుకొని ఇక్కడ చూసుకోవాలి, అంతే తప్పించి మొత్తం ఆన్నే ఉండి మొత్తం మన ఇష్టం వచ్చినట్టు తీసుకుంటా అంటే ఇక్కడ ప్రజలు ఊరుకునే పరిస్థితులు లేరు. డబ్బులు ఇస్తే మాత్రం డబ్బులు తీసుకొని వైద్యం చేస్తా అనే వాళ్ళు మాత్రం చెంపమించి పళ్ళున కొట్టండి. ఏం జరుగుతుందంటే సామాన్య వ్యక్తులు ఈ గవర్నమెంట్ డాక్టర్లను కానీ లేకపోతే స్టాఫ్ని అడుగుదామంటే మాకు చెప్పే స్థాయికి వచ్చిలా అంటారు. గట్టిగా అడుగుతున్నామో ప్రభుత్వ విధులకు ఆటంకం కలిగించిన కేసు పెడతారు. ఇన్ని రకాలుగా అసలు ఎవరు అడగాలి మరి వాళ్ళని? అందుబాటులో లేకపోతే రోగులు బయటికి వెళ్తున్నారు. కావాలని కూడా అవుట్ సోర్సింగ్ ఉన్న కొంతమందితోని వాళ్ళు చెప్పించుకునేది ఏంటంటే, ఇక్కడ మంచిగా చూడరమ్మా, పోమ్మా అక్కడికి అంటారు. నేను చెప్పేది ఒకటే, ఒక వ్యక్తి ఒక అనారోగ్యంతో హాస్పిటల్కి వస్తే ఇంటరు టకటకటకటక రాసిచ్చి మందులు రాసి పంపుతారు. అదే ప్రైవేట్ హాస్పిటల్లో ఎందుకు చూడరు? టెస్టులు చేస్తారు, అన్ని చూస్తారు. చూసిన తర్వాత అప్పుడు రోగం ఎట్లుంది ఏందని చెక్ చేసి చెప్తారు. అది మరి ప్రభుత్వ హాస్పిటల్ ఎందుకు చెప్పరు? ఓన్లీ మెడిసిన్ రాసి పంపిస్తారు అంతే. చాలా వరకు అదే జరుగుతుంది. ఈ ప్రభుత్వ హాస్పిటల్ కన్నా పోయేదానికన్నా బయటికి పోయి 100 రూపాయలు 200 రూపాయలతో పోవడం బెస్ట్ అనే రీతిలో ప్రజలు ముందుకెళ్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, సగానికి పైగా అంటే ఇప్పుడు ఎలా ఉందంటే అబార్షన్స్ చాలా వరకు జరుగుతున్నాయి. ఆడపిల్ల తెలంగాణ అబార్షన్ చేస్తున్నారు. రెండు, నార్మల్ డెలివరీ కాకుండా ఆ సిజేరియన్లే చేస్తున్నారు చాలా వరకు. దీన్ని కూడా కట్టడి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది మన ఎమ్మెల్యే గారు.